మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో పలువురు లబ్ధిదారులకు సుమారు 11,81,000 రూపాయలను సీఎం సహాయనిధి చెక్కులను లబ్ధిదారులకు పంపిణీ చేశారు MLA యశస్విని రెడ్డి. ఈ సందర్భంగా మాట్లాడుతూ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ పేదల సంక్షేమ పార్టీ అన్నారు. నిన్న ప్రవేశపెట్టిన రాష్ట్ర బడ్జెట్ అన్ని రంగాలకు న్యాయం చేసే విధంగా బడ్జెట్ ఉందన్నారు. కేంద్ర ప్రభుత్వం బీజేపీ పార్టీ ప్రవేశపెట్టిన బడ్జెట్లో తెలంగాణ రాష్ట్రానికి ఒక్క పైసా కూడా ఇవ్వలేదని పేర్కొన్నారు.
కూడా రుణమాఫీ అవుతుంది. వచ్చే ఆగస్టు 15వ తారీఖు లోపల 2 లక్షల వరకు ఉన్న వాళ్ళందరికీ రుణమాఫీ అవుతుంది. మరి మన బడ్జెట్ ఎంత మంచిగా అందరికీ ఈక్వల్గా చేసి మన బడ్జెట్ పెట్టిండ్రు. మరి కేంద్రం నుంచి వాళ్ళు ఒక్క రూపాయి పట్టుక రాలేదు, కానీ మనకు మొండి చేయి చూపించిండ్రు. చూపించి ఇట్లా చేయడం అనేది ఏమాత్రం బాలేదు. తెలంగాణ ప్రజలందరూ కూడా గమనిస్తుండ్రు బీజేపీ వాళ్ళ ప్రవర్తన. వాళ్ళు ఎట్లుందంటే, బీజేపీ వాళ్ళు ఏమైనా ఇచ్చిండ్రా, సెంట్రల్ ఏమైనా ఇచ్చిందా మనకు ఫండ్, మనకేమైనా ఇచ్చిండ్రా తెలంగాణ రాష్ట్రానికి?